మీకోసం మంచి మాటలు మిత్రమా. వెలుగు ఉన్నంత వరకే మన నీడ మనతో నడిచేది. అలాగే చాలా మంది అవకాశవాదులు కూడా అంతే. మన అవసరం ఉన్నంత వరకే మన చుట్టూ తిరుగుతారు, తర్వాత తప్పుకుంటారు. నమ్మకం అంటే ఏమిటి? ఒకరు మీరు ఆశించినట్టు నడుచుకోవడం కాదు. నమ్మకం అంటే వాళ్ళు ఏం చేసినా సరైనదే చేస్తారు అని మీరు నమ్మడం. ఒకవేళ మీరు అలాంటి నమ్మకాన్ని వారిపై పెట్టుకోనట్లయితే వాళ్ళు ఏం చేసినా మీ నమ్మకాన్ని ఒమ్ము చేస్తున్నట్లే మీకు కనిపిస్తారు. మీ ఉద్దేశంలో కేవలం నమ్మకం అంటే మీరు అనుకున్నది వాళ్ళు లేదా మీరు ఆశించింది మాత్రమే చెయ్యాలి అని, లేదంటే అది మీ దృష్టిలో నమ్మక ద్రోహమని అనుకుంటారు. ఒకవేళ మీరు అలా అనుకుంటే వారి భావాల యొక్క పరిస్థితి ఏమిటి? వారికి వారి జీవితం మీద ఎటువంటి అధికారం ఉండనక్కర్లేదా? జీవితాంతం వాళ్ళు మీకు నచ్చినట్లే నడుచుకుంటే ఇక వారి స్వతంత్రాన్ని ఎవరు గౌరవిస్తారు? వారికి వారి జీవితానికి వారే ఎటువంటి సమాధానం ఇచ్చుకుంటారు? నేను ఒకరి ఆదేశాలకు బానిసనయ్యాను, ఒకరి నమ్మకాలకు బందీనయ్యాను, వారి కోసమే నా జీవితమంతా, నాకంటూ ఏ జీవితం లేదు, అసలు నా జీవితం మీద నాకే అవగాహన లేదు అనా? ఒకటి బాగా గుర్తుంచుకోండి, మీరు ఎప్పుడైతే ఇతరుల స్వేచ్ఛను గౌరవిస్తారో అప్పుడు మీకు ఎలాంటి నమ్మక ద్రోహము జరగదు. ఒక వ్యక్తికి కేవలం డబ్బు ఉండడం చేతనే గొప్పవాడు కాదు, డబ్బుతో పాటు సంస్కారం ఉన్నప్పుడే గొప్పవాడు. కేవలం చదువుకోవడమే గొప్పతనం కాదు, చదువుకున్న వాళ్ళు ఎందరో దారి తప్పిన వాళ్ళు ఉన్నారు. చదువుతో పాటుగా సంస్కారం అబ్బినప్పుడే ఎలా బ్రతకాలో అలా బ్రతికినప్పుడే ఆ చదువుకి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. ఒక భార్యని ఒక భర్త ఎలా ప్రేమించాలి అంటే తన శరీరాన్ని తను ఎలాగైతే ప్రేమించుకుంటాడో సరిగ్గా అలాగే భార్యను కూడా ప్రేమించాలి. మీ ముఖం మీద ఏదైనా చిన్న మచ్చ వచ్చింది అనుకోండి, దాన్ని పోగొట్టుకోవడానికి ఎలాగైతే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అలాగే మీ దేహంలో ఏదైనా నొప్పి కలిగింది అనుకోండి, దాని గురించి మీరు ఎంతో ఆందోళన చెందుతూ ఉంటారు. అలాగే నీ దేహాన్ని నువ్వు ఎంతలా ప్రేమించుకుంటావో అంతకంటే ఎక్కువగానే మీ భార్యను మీరు ప్రేమించగలగాలి. వివాహం తరువాత భార్య దేహం భర్తే, ఇక భర్త దేహం భార్య కావాలి. ఒకరిపై ఒకరికి ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఇక వివాహ జీవితంలో ఒకరిని ఒకరు ఎప్పుడైతే ప్రేమించుకుంటారో వారి సంబంధంలో మాధుర్యం ఎప్పుడూ వికసిస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు బాధ కలిగినా మళ్ళీ మళ్ళీ దగ్గర అయ్యేదే ప్రేమంటే.
ఎవరో బంధం కోసమో ఎవరో డబ్బు కోసమో మనం ప్రాకులాడవలసిన అవసరం లేదు. మన మాట మన గుణం బాగుంటే అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. బాగా గుర్తుంచుకోండి, ఎక్కువగా మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడితే బంధాలన్నీ దూరమైపోతాయి, గుర్తుంచుకోండి. పని చెయ్యడం వల్ల ఒత్తిడి పెరగదు, దాని గురించి ఆలోచించడం వల్లే ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఆలోచనని వాయిదా వేసి పనిని వెంటనే చెయ్యండి. ఇక కష్టాలనేవి ఏడిస్తే పోవు, సుఖాలనేవి నవ్వితే రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితేనే రేపటి రోజు మీకు సుఖాలను తీసుకొస్తుంది. సందర్భం ఇంకా అవకాశం దొరికినా కూడా ఎటువంటి తప్పులు చెయ్యని వాడే నిజమైన ఉత్తముడు. బాగా గుర్తుంచుకోండి, మనల్ని బాగున్నావా అని అడిగే వ్యక్తి ఉండడం కంటే మనం బాగుండాలని కోరుకునే వ్యక్తి ఉండడమే మన అదృష్టం. ఏదైనా నేర్చుకుంటే సరిపోదు, నేర్చుకున్నది ఆచరణలో పెట్టాలి. నేను ఏదైనా చెయ్యగలను అంటే సరిపోదు, చేసి చూపించాలి. ఈ కాలంలో కుటుంబం అంతా బాగుండాలి అంటే ఇంట్లో దుర్వ్యసనాలకు అలవాటు పడిన వారిని, గాలికి తిరిగే వారిని, కుటుంబం పైకి గొడవలను తీసుకొచ్చేవారిని, ఉన్నవారిని ఉన్న ఫలంగా మెడపట్టి బయటకు గెంటి వెయ్యాలి. ఇక ఇలా ఏ కుటుంబం అయితే చెయ్యగలదో ఆ కుటుంబం ఎప్పటికీ సంతోషంగా ఉంటుంది. కానీ ఇలా చెయ్యడం ఒక కుటుంబానికి అంత సులభమైన పని ఏమీ కాదు. ఇలా చెయ్యాలి అంటే ఒక భార్యకు భయం, భవిష్యత్తును గురించిన ప్రణాళికలు, అలాగే జనం గురించి దిగులు, ఇక తల్లిదండ్రులు కడుపు కోత, వారి పైన ఉండే ప్రేమ, వీటిని అధిగమించగలిగితేనే అది సాధ్యమవుతుంది. లేదంటే వారిలో ఎప్పటికీ మార్పు రాదు. మీ జీవితంలో కూడా ఎలాంటి మార్పు ఉండదు. బ్రతికినంతకాలం భరిస్తూ బాధను దిగమింగుకుంటూ బ్రతకవలసిందే. ఇక ఈ సమాజంలో ఇటువంటి మనుషులు, ఇలాంటి కుటుంబాలు ఎన్నో ఎన్నెన్నో. మీ కష్టం ఎలాంటిదైనా కావచ్చు, మీరు సరిగ్గా ఆలోచిస్తే ప్రతి కష్టానికి పరిష్కారం దొరుకుతుంది. దిగులు పడకండి, ధైర్యంగా ఉండండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.